ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం చిట్యాల గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయం నందు స్వామివారి యొక్క విశేష పూజా కార్యక్రమాలతో పాటుగా ప్రతి శనివారం కూడా అన్నదాన కార్యక్రమాన్ని జరుపుకుంటూ ఉన్నాం. ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో భాగంగా జూలై నెల మూడో శనివారం అన్నదాతల యొక్క పేర్లు మా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా భక్తులందరికీ, అన్నదాతలందరికీ తెలియజేస్తూ ఉన్నాం. అన్నదాతల యొక్క పేర్లు: లింగాల గ్రామ వాస్తవ్యులు అన్నవరపు బ్రహ్మంగారు, శ్రీలక్ష్మి గారి దంపతులు, విజయవాడ పట్టణ వాస్తవ్యులు పురాణం ఉదయ్ కుమార్ గారు, శివకుమారి గారి దంపతులు, ఖమ్మం పట్టణ వాస్తవ్యులు కొడాలి కుటుంబం వారు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు వెగ్గళం వెంకటరత్నం గారు, శారదా గారి దంపతులు, నవాబుపేట గ్రామ వాస్తవ్యులు నంబూరి నరసింహారావు గారు, అనంతరామమ్మ గారి దంపతులు, దబ్బాకుపల్లి గ్రామ వాస్తవ్యులు గుర్రం మోహన్ రావు గారు, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు పర్చా లక్ష్మణరావు గారు, అనంతలక్ష్మి గారి దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు మారెల్ల హనుమారెడ్డి గారు, కోటమ్మ గారి యొక్క జ్ఞాపకార్థం, బరాకత్గూడెం గ్రామ వాస్తవ్యులు కడియం కృష్ణారెడ్డి గారు, నాగలక్ష్మి గారి దంపతులు ఈ యొక్క జూలై నెల మూడవ శనివారం సందర్భంగా అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. అన్నదాతలంతా కూడా మరి శనివారం ఉదయం 11 గంటలకు స్వామివారి యొక్క సన్నిధికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. స్వామి సన్నిధిలో జరిగేటటువంటి ప్రతి శనివారం జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమంలో భక్తులందరూ ఇంకా పాల్గొనాలి అనుకునేటువంటి వారందరూ కూడా స్వామివారికి 1016 సమర్పించినట్లయితే సంవత్సరంలో మనం కోరుకున్నటువంటి శనివారం 11 సంవత్సరాల పాటు వారి పేరు మీద అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అటువంటి వారు దేవాలయంలో సంప్రదించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.